నమస్తే, welcome to Meta News. Jagan సీఎంగా ఉన్నప్పుడు టీడీపీ జనసేన నేతల్ని నోటుకొచ్చినట్లు తిట్టేవాడు రౌడీ షీటర్ borugadda anil kumar. ఆ తిట్లను వైసీపీ నేతలు చాలా బాగా ఎంజాయ్ చేసేవారు. ysrcp ప్రభుత్వం అధికారంలో ఉన్న 5 ఏళ్లు ముందు వెనక ఆలోచించకుండా అసభ్యకర రీతిలో అందరిపైన నోరు పారేసుకున్నాడు గుంటూరుకు చెందిన రౌడీ షీటర్ borugadda anil kumar. ఇప్పుడు ఆయన టైం అస్సలు బాగాలేదు. కూటమి ప్రభుత్వం రాకతో borugadda anil వరుస కేసులతో ఉక్కిరిబిక్కిరవుతున్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా అనేక కేసులు బోరుగడ్డ చుట్టూ ముసురుకున్నాయి. ఇవన్నీ తన అభిమాన రాజకీయ నేత జగన్ కోసమే చేసిన ఆ పార్టీ నేతలు మాత్రం బోరుగడ్డను కష్టకాలంలో వదిలేశారని బాధపడుతున్నాడు. బోరుగడ్డ, శ్రీరెడ్డి ఎవరు? వారికి వైసీపీకి సంబంధం లేదు, వారికి వైసీపీ సభ్యత్వం కూడా లేదు. వారితో పార్టీకి సంబంధం ఏంటంటూ మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ షాక్ ఇచ్చారు. borugadda anil అయితే జగనన్న ఊ అంటే ఎవరిని వదిలేవాడే కాదు. అలాంటిది గుడివాడ అమర్నాథ్ సమాధానానికి బోరుగడ్డకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. నన్ను వాడుకుని కరివేపాకలా పడేస్తారా అని ఆవేదన చెందుతున్నాడు. వైసీపీ అసలు నైజమేంటో బోరుగడ్డకు అర్థమైందని ఆయన సన్నిహితులే కామెంట్లు చేస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు, లోకేష్ కుటుంబ సభ్యులపైన అనిల్ కుమార్ అసభ్యకర వ్యాఖ్యలు చేశారంటూ కేసులు నమోదయ్యాయి. రాజమండ్రి జైల్లో ఉన్న బోరుగడ్డను అనంతపురానికి విచారణ కోసం తరలించారు. తనను పరామర్శించడానికి వెళ్తున్న నాయకుల వద్ద borugadda anil మండిపడుతున్నారని చెప్తున్నారు. తాడేపల్లిలో వైసీపీ పెద్దలంతా ఏం చేస్తున్నారు? నెలల తరబడి నేను జైల్లో ఉంటే కనీసం బయటకు తీసుకొచ్చేందుకు పెద్ద లాయర్ను కూడా పెట్టడం కుదరటం లేదా అని ప్రశ్నిస్తున్నాడు. పోకిరి మూవీలో విలన్ ప్రకాష్ రాజ్ తరహాలో పార్టీకి చెందిన నాయకులు ఏదో ఒకటి చెయ్యాలని, తనను బయటకు తీసుకురావాలని బోరుగడ్డ ప్రాధేయపడుతున్నాడని తెలుస్తుంది. బోరుగడ్డ తన కుటుంబంతో మాట్లాడి లాయర్ను నియమించుకోవచ్చు కదా అని అంటున్నారు. బోరుగడ్డ పైన ఎన్ని కేసులు ఉన్నా పోలీసు విచారణలో మాత్రం నోరు మెదపటం లేదని సమాచారం. పోలీసులు అడిగిన దానికి వాస్తవాలు చెప్తే ysrcp నుంచి ప్రాణహాని ఉండవచ్చనే భయంతో పొంతనలేని సమాధానాలు చెప్తున్నట్లుగా తెలుస్తోంది. విచారణలో భాగంగా పోలీసులు అడిగే ఏ ప్రశ్నకు సూటిగా సమాధానం లేదని సమాచారం. యూట్యూబ్, సామాజిక మాధ్యమాల్లో ప్రతిపక్ష నేతలపై అసభ్య పదజాలంతో సమాజం తలదించుకునేలా దూషించిన వీడియోలు నావి కావని, అవి మార్ఫింగ్ వీడియోలని పోలీసులకు బదులివ్వడం విశేషం. ysrcp హయాంలో మీపైన అనేక మంది ఫిర్యాదులు వచ్చినా కేసులు నమోదు కాకపోవటానికి నాటి ప్రభుత్వం ఒత్తిడే కారణమా అని అనిల్ను ప్రశ్నిస్తే నాకు ysrcpతో సంబంధం లేదని చెప్తుంటే వినిపించుకోరేంటి అని బదులిచ్చినట్లుగా సమాచారం. అన్నీ తానై వ్యవహరించారని ముఖ్య నేతలతో పాటు కేంద్ర కార్యాలయంలో ఉంటూ గుంటూరులో చక్రం తిప్పిన మరో నేత పేరు కూడా చెప్పాడు. తన వెనక ఇద్దరు పెద్దలు, ఒక లీగల్ అడ్వైజర్ ఉన్నారని వెల్లడించినట్లుగా తెలుస్తుంది. ఆ పెద్దలు ఎవరు, వారితో మీకున్న అనుబంధం ఏమిటి అని అడిగితే వారి గురించి చెబితే ప్రాణహాని ఉండవచ్చని భయపడినట్లుగా చెప్తున్నారు. ఇంతకీ మీరు ఏ పార్టీలో ఉన్నారని అడగ్గా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా పార్టీకి నేనే రాష్ట్ర అధ్యక్షుడని తెలిపారు. మీకు ఆ పార్టీతో సంబంధం లేదని సస్పెండ్ చేసినట్లుగా వచ్చిన వార్తలపైన ప్రశ్నించగా నన్నెవరు సస్పెండ్ చేసేది, నేనే అధ్యక్షుడినైతే అంటూ అనిల్ బదులిచ్చినట్లుగా సమాచారం. అయితే అసలు సంగతి ఏంటంటే బోరుగడ్డ అనిల్కు రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాతో ఎలాంటి సంబంధం లేదని ఆ పార్టీ జాతీయ కార్యదర్శి పేరం శివనాగేశ్వరరావు తెలిపారు. ఆర్పీఐ ఏపీ రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షుడని చెప్పుకుంటున్న ఆయన్ని ఏడాది క్రిందటే తాము సస్పెండ్ చేశామన్నారు. borugadda anil చుట్టూ ఉన్న కేసుల్ని పరిశీలిస్తే ఎవ్వరికైనా సరే దిమ్మ తిరగక మానదు. విశాఖలో ఓ భూ వివాదంలో తలదూర్చి కారు పట్టుకొచ్చి వాడుకుంటున్నది నిజం కాదా అని పోలీసులు అనిల్ను ప్రశ్నిస్తే తోబుట్టుల సహకారంతో కొనుగోలు చేశారని చెప్పాడట. ఆస్తిపాస్తుల గురించి వివరాలు కోరగా ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. జగన్ హయాంలో అనిల్ పైన పట్టాభిపురం, అరండాల్పేట్ సహా పలు స్టేషన్లో కేసులు కూడా నమోదయ్యాయి. గతంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఫోన్ చేసి జగన్ గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నామని బెదిరింపులకు గురిచేశాడు. గుంటూరు జనరల్ హాస్పిటల్లో జూనియర్ డాక్టర్ పైన borugadda anil చేయి చేసుకోవటం అప్పట్లో సంచలనమైంది. తన నివాసం వైపు నుంచి వచ్చి వెళ్లే స్థానికులను కూడా అటకాయించి దౌర్జన్యానికి పాల్పడేవాడు. అతడికి వైసీపీ పెద్దలతో సంబంధాలు ఉండడంతో పోలీసులు కూడా కేసు నమోదు కోసం వెనకాడేవారనే అభిప్రాయం ఉంది. ఇలా అడుగడుగునా అనిల్ విషయంలో పోలీసులు చూసి చూడనట్టుగానే ఉండిపోయారనే విమర్శలు కూడా ఉన్నాయి. పోలీసుల విచారణకు సహకరించకుండా, సరైన సమాధానాలు చెప్పకుండా వాస్తవాలు దాస్తున్న బోరుగడ్డ ఇప్పట్లో బయటకు వచ్చే అవకాశం లేదంటున్నారు. నిజాలు చెప్తే ysrcp నుంచి ప్రాణహాని ఉండవచ్చనే భయంతో పొంతనలేని సమాధానాలు చెప్తున్నట్లుగా తెలుస్తుంది. ఓ యూట్యూబ్ ఛానల్ నిర్లక్ష్యం, బాధ్యతా రాహిత్యం వల్లే తనకు ఈ పరిస్థితి వచ్చిందని రౌడీ షీటర్ అనిల్ కుమార్ బాధపడుతున్నాడు. తన ఇంటర్వ్యూ అనంతరం తాను మాట్లాడిన అంశాలకు సంబంధించి ప్రూఫ్ రీడింగ్ చేసుకునే అవకాశం ఇవ్వకుండా టెలికాస్ట్ చేశారని చెప్పినట్లుగా తెలిసింది. అయితే విచారణ అధికారులు మాత్రం బోరుగడ్డ ఏదో దాస్తున్నాడని అంటున్నారు. చాలా ప్రశ్నలకు borugadda anil kumar దాటవేత ధోరణిలో సమాధానాలు చెప్పినట్లుగా తెలిసింది. అసలు మాజీ సీఎం జగన్ ఎవరో తెలియదని బోరుగడ్డ సమాధానం చెప్పడానికి ఆ పార్టీ పెద్దల బెదిరింపులు కారణమై ఉండవచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. బోరుగడ్డకు సహకరించిన పోలీసులు ఇప్పుడు సస్పెన్షన్లో ఉన్నారు. జగన్ నమ్మితే తనకు ఒరిగిందేం లేదని బోరుగడ్డ ఇప్పుడు బోరుమంటున్నాడు.
ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అండ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.